హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే పిల్లకి వేడి నీళ్ళు పెట్టానండి స్నానానికి. నెక్స్ట్ అయితే నేను టీ పెడుతున్నాను మా వారికి. ఇంకో పిల్ల తాగడానికి వేడి నీళ్ళు పెట్టానండి. నీళ్ళైతే కాగిపోయినాయి, పక్కన పెట్టేసి పప్పు అయితే నేను ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. దాంట్లోకి నేను ఇంకా టమాటాస్ కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసాను. మా వారిని పచ్చిమిరపకాయలు తీసుకురండి అంటే పిచ్చిమిరపకాయలు లాంటివి తీసుకొచ్చారండి. అవి ఇట్టే కుళ్ళిపోయే టైప్ మిరపకాయలు తీసుకొచ్చారనమాట. మళ్ళీ అవి కూడా పావు కేజీ తీసుకొచ్చేసారు. అవి ఎక్కువ రోజులు నిలవ ఉండవేంటి, ఇలాంటివి తెచ్చారేంటి అనేసి అన్నాను. ఇంకా తర్వాత అయితే ఇంకోండి రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా ఈరోజు పెద్దగా మార్నింగ్ రొటీన్ అయితే షూట్ చేయలేదు. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఫోను చాలా త్వరగా నిండిపోతుందండి. నాకు అసలు రీజన్ అర్థం కావట్లేదు. ఈవెన్ ఒక్క ఫుల్ డే వ్లాగ్ షూట్ చేయడానికి కూడా ఉండట్లేదు అనమాట. అంత త్వరగా ఫిల్ అయిపోతుంది ఫోను. ఇంకా సిస్టమ్ కూడా మొత్తం నిండిపోయిందండి. నా రోజుకి నేను బోల్డ్ వీడియోలు తీస్తూ ఉంటాను కదా, సో ఇంకా సిస్టము నిండిపోయింది, ఫోను నిండిపోయి కొత్త వీడియోస్ని షూట్ చేసేంత టైం ఉండట్లేదు అనమాట నా ఫోన్లోని. అందుకనేసే మార్నింగ్ రొటీను అలా అలా కొంచెం కొంచెంగానే షూట్ చేశాను. ఇక నిన్న వ్లాగ్ పెట్టలేదు, చాలామంది వ్లాగ్ పెట్టలేదు ఏంటక్క అని అడిగారు. నాకు మొన్న గొంతుకు బాగా నొప్పి చేసేసిందండి. అంటే గొంతుకు నొప్పి చేసి గుటక వేయడానికి కొంచెం కష్టమైందనమాట. నేను కనీసం ఇంకా ఏమీ మెడిసిన్ కూడా యూజ్ చేయలేదు. మళ్ళీ నెక్స్ట్ డేకి అంటే నిద్రలో దానికదే సెట్ అయిపోయిందండి. మెడిసిన్ కూడా వాడకుండా దానికదే తగ్గిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే వ్లాగులు షూట్ చేయడానికి కూడా నాకు ఫోన్ అస్సలు ఖాళీ ఉండట్లేదండి. ఫోన్ బాగా నిండిపోతుంది అనమాట. కొత్త వీడియో షూట్ చేసేంత టైం ఉండట్లేదు. ఒక పక్కన ఫోన్ ఫిల్ అయిపోతుంది, మరో పక్క కంప్యూటర్ మొత్తం కూడా నిండిపోయింది. ఇంకొక హార్డ్ డిస్క్ ఏమైనా కొనాలి, మళ్ళీ దానికి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ పెట్టాలా అనేసి ఆలోచిస్తున్నాను అనమాట నేను. సో వంట అయితే అయిపోయిందండి. షాను అయితే స్కూల్కి వెళ్తుంది. మా హస్బెండ్ అయితే ఎగ్ ట్రే కూడా తీసుకెళ్తున్నారు, వస్తూ వస్తూ ఎగ్స్ తీసుకొస్తాననేసి. ఇంకా షాను స్కూల్కి వెళ్ళిన తర్వాత రెండు ఎగ్లు అయితే బాయిల్ చేసి ఉంచాను. ఈ లోపల మను నిద్ర లేసిందనమాట. ఇంకా నేను మనుకి తలస్నానం చేయించాను. చాలా రోజులు అయిపోయింది మను స్నానం చేశాను. మనుకి తలస్నానం చేయించి నేను కూడా తలస్నానం చేసేసి ఇల్లంతా ముందుగానే శుభ్రం చేసుకున్నానండి. ఇక నేను మను కూర్చుని దీపారాధన అయితే చేసుకుంటున్నాం అనమాట.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
ధ్యాయే
సర్వవిఘ్నోపశాంతయే
అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు చెప్పమ్మా.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నో నః ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరావర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతి. భగవతి భారతి పూర్ణేందుబింబననే. శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వరనౌ రఘువర విమలయసయ జోదహాయక ఫలచారి. బుద్ధిహీన తను జానకై సుమినౌ పవన తనయ కుమార వరబుద్ధి విద్యా దేహు మోతి వరహు కలేశ వికారి. జై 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 హనుమాన గోసాయి కృపా కరో గురుదేవ की నాయి. సూక్ష్మ రూపధర సుర సంహార భీమ రూపధర లంక జరావ. విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర. ప్రభు నేను మా షాను చిన్నప్పుడు మా షానుకి నేర్పుతూ నేను చాలా శ్లోకాలు అయితే నేర్చుకున్నానండి. తర్వాత షానుకి జస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిన టూ మంత్స్కి నాకు సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది మనుది. ఇక మను ప్రెగ్నెన్సీలో ఉండగా అయితే మాత్రము నేను అంటే మనము ప్రెగ్నెన్సీతో ఉంటే ఏది ఎక్కువగా వింటామో అదే వస్తుంది పిల్లలకి అంటారు కదా. సో ఇంకా నేను మనుని మను కడుపులో ఉండగా ఎన్ని శ్లోకాలు వినేదానండి. గోవిందనామాలు, ఈ శ్రీ గురుచరణ I mean Hanuman Chalisa ఇవన్నీ ఎక్కువగా వింటూ ఉండేదాన్ని. నాకు అన్నిటికన్నా ఇప్పుడు హనుమాన్ చాలీసా అంటే చాలా ఇష్టం అనమాట. ఈరోజు వాయిస్ కొంచెము రజన్ రజన్ కింద ఉంటుందండి, అడ్జస్ట్ అవ్వండి. ఇంట్లో relatives ఉన్నారనేసి నేను బయట కూర్చుని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక టిఫిన్ తిందాం అనుకునేసరికి మను ఏమో నాకు పుచ్చకాయ కావాలి అందండి. నాకు నిజంగా దీనికి అవి చేసి ఇవి చేసేసరికి చాలా టైం పట్టేస్తుంది. మళ్ళీ పుచ్చకాయలనేమో రౌండ్గా నాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి స్పూన్ వేసి ఇవి అప్పుడు తింటాను నేను అనేసి అందనమాట. సరే అమ్మాయి గారు అనేసి నేను ఇంకా దానికి కట్ చేసి పెడుతున్నానండి. ఇంకోండి ముక్కలు అయితే కట్ చేసేసాను. సో ఇదిగోండి మా మనుకి ఎంత ఇష్టమో వాటర్ మెలన్ తినడం అంటేని. నెక్స్ట్ అయితే ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి కల్లుప్పు వేసుకున్నాను. ఈ గ్రేప్స్ మా హస్బెండ్ ఎప్పుడో తీసుకొచ్చారండి. ఇవి ఏంటంటే నేను కడిగి అక్కడ పెడితే అందరూ వచ్చి ఒక గుప్పుడు తీసుకుని తింటారు తప్పించి వాళ్ళంతటా వాళ్ళు తీసుకుని కడుక్కుని తింటాకి ఎంత బద్ధకాలోనండి. దానిమ్మకాయలు కూడా అంతే, ఒలిచి పెడితే తింటారు తప్పించి ఒలుచుకుని తినలేరు అనమాట. ఇంకొన్ని ఇంకా గ్రేప్స్ కూడా ఉప్పుతోటి ఒకసారి కడిగేసి మళ్ళీ మంచి వాటర్తో ఇంకొకసారి అయితే కడిగి పక్కన పెట్టాను. అలా పిల్లలు ఆడుకుంటూ ఒక గుప్పుడు తింటారు. నేను కూడా బాగానే తింటానండి గ్రేప్స్. అంటే నేను నేను తినందంటూ ఏది ఉండదండి, అన్నీ ఇష్టంగానే తింటాను. మా షాను చిన్నప్పుడు ఏంటంటే ఎక్కువగా ఫ్రూట్స్ బాగా పెట్టేవాళ్ళమండి షానుకి. ఇప్పుడు మా షాను ఏంటంటే అన్నం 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 అంతే, ఇవి తప్పించి అది ఒక్క ఫ్రూట్ కూడా తినట్లేదండి. ఓన్లీ అన్నం కోసమే చూస్తా తప్పించి ఫ్రూట్స్ మాత్రం తినట్లేదు. మా మను ఏంటంటే మా మను ఓన్లీ ఫ్రూట్స్ తినే బతికేస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. మా మను అసలు ఫుడ్డే తినదండి, ఫ్రూట్స్ మాత్రం అన్ని రకాలు చక్కగా తింటుంది అనమాట. ఇంకా పిల్ల ఈ ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఓన్లీ ఫ్రూట్స్ మీద బతికిందేమో అని చెప్పొచ్చు. అసలు ఫుడ్ ఏమీ తీసుకోలేదండి, జావలు కూడా తాగలేదు మను కనీసం సరిగ్గాని. ఎక్కువగా ఫ్రూట్స్ మీదే ఉందనమాట. ఇంకా నిన్నైతే మా హస్బెండ్ చాలా ఫ్రూట్స్ తీసుకొచ్చారు. అండ్ నాకు ఇలా కూడా కామెంట్స్ పెట్టారండి, ఎక్కువగా ఫ్రూట్స్ పెట్టొద్దు చలవ చేసేస్తుంది అలా పెట్టారనమాట. మా డాక్టర్ ఏమన్నారంటే ఫ్రిడ్జ్లో లేకుండా రూమ్ టెంపరేచర్లో ఉంటే ఎలాంటి ఫ్రూట్ అయినా పెట్టొచ్చు అన్నారండి. కోకోనట్ వాటర్ కూడా బొండము కొట్టిన తర్వాత ఇమీడియట్గా ఇస్తే చల్లగా ఉంటుంది. సో బొండము ఇంటికి తీసుకొచ్చిన కొద్దిసేపటి తర్వాత ఇవ్వండి కోకోనట్ వాటరు, అది బెటరే అనేసి చెప్పారనమాట. సో నేను ఫ్రూట్స్ అయితే మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో పెట్టనండి, బాగా ఎక్కువగా తెచ్చేస్తే పెడతాను తప్పించి లేదా అన్నీ బయట ఉంచి రోజుకి ఒకటి రెండు కాడికి పిల్లలకైతే కట్ చేసి పెడతాను. మా శానమ్మ అయితే అస్సలు యాపిల్లో ఒక్క పీస్ కూడా తినట్లేదు అనమాట. మా మంతలు మాత్రం బంగారం అండి, చక్కగా ఒక యాపిల్ మొత్తం కంప్లీట్గా తింటుంది. రోజు పెట్టినా కూడా ఒక యాపిల్ అయితే ప్రతిరోజు కంప్లీట్గా తింటుంది అనమాట.
ఇంక ఇదిగోండి గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి నిన్న ఉతికిన బట్టలండి. ఇప్పుడు బట్టలు అయితే ఉతికాను, అవి ఆరేయాలి. అవి ఆరేయడానికి ముందు ఈ ఉతికిన బట్టలని మడతలు పెట్టేసుకుంటే నాకు ప్లేస్ ఖాళీ అవుతుంది కదా అని మడతలు పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ టైంకి అంటే మాకు పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంకి మాకు ఈ బాల్కనీలోకి మంచి ఎండ వస్తుంది. వాషింగ్ మిషన్లో బట్టలు ఆల్రెడీ పిండేసి వచ్చేస్తాయి కదండి. చక్కగా నేను ఆరేసానంటే సాయంత్రానికి ఆరిపోతున్నాయి అనమాట. సో ఇమీడియట్గా అట్లా నేను మడతలు పెట్టేసుకోవచ్చు. ఇంకైతే ఈ బట్టలన్నిటిని ఇలాగ మడతలు పెట్టేసుకుని ఎక్కడవి బట్టల్ని అక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎటు తిరిగితే అటు నా మొంతల్లి నా వెనకాలే తిరిగేస్తుందండి.
టైం అయితే వన్ థర్టీ అవుతుందండి. మ్యాక్సిమం పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నేను లంచ్ చేసేసి మిగతా ఏమన్నా పై పైన పనులు ఉంటే అవి పూర్తి చేసుకుంటాను. బట్టలు అయితే మడతలు పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేశానండి. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను. నేను లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఆరేసేస్తే పని అయిపోతుంది. తర్వాత అయితే ఇంకోటి గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయాలి అనుకుంటున్నాను. మినపప్పు నానబెట్టాను, అవి అవి రుబ్బాలి, వా డస్ట్బిన్ క్లీన్ చేయాలి. మళ్ళీ ఒకసారి ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకుని నైట్ అయితే మాప్ పెట్టుకోవాలి. ఈరోజు ఈరోజు నైట్ బయలుదేరుతున్నారనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళు మా ఇంటికి వస్తున్నారండి. మా చిన్నత్తయ్య, మా శ్రావణి, ఉమా వీళ్ళంతా మా ఇంటికి వస్తున్నారు. అంటే మా శ్రావణి సీఏ చేస్తుందని చెప్పాను కదా మీకు, తను ఇక్కడ కోచింగ్ అనేసి వచ్చిందనమాట. ఫైనల్ ఇయర్ కోచింగ్ కోసం వచ్చింది. అందుకనేసి ఆ శ్రావణిని చూడడం కోసం అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లి అయితే వస్తున్నారండి. ఇంకా మా వాళ్ళంతా మా ఇంటికి వస్తున్నారన్నమాట రేపు. మరి ఒక నాలుగైదు రోజులు ఉంటారేమో, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంకా మళ్ళీ వాళ్ళు మా ఇంటికి, I mean ఈ ఇంటికి వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారన్నమాట. సో ఇల్లు నీట్గా ఉంటే బాగుంటుంది కదా. మొత్తం ఇది ఒకసారి క్లీన్ చేసేసి మాప్ పెట్టేస్తాను. అది ఇప్పుడు పెట్టను, నైట్ డిన్నర్ అయ్యాక పెట్టుకుంటానండి. యాక్చువల్లీ రోజు వ్లాగ్ పెట్టట్లేదు నేను, అందుకనేసి ఖాళీగా ఉండి పనులన్నీ త్వర త్వరగా కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా నేను ఇప్పుడు లంచ్ చేసేసి మనుకి కూడా ఒక ముద్ద తినిపించేసి శానమని తీసుకొచ్చాక మిగతా పనులు అయితే కంటిన్యూ చేస్తానండి. వీడియో కంటిన్యూ అవుతుంది వ్లాగ్, వీడియో అయితే స్కిప్ చేయకుండా అన్ని వరకు చూడండి.
మా మను నాకు సబ్జా నీళ్ళు కావాలి కావాలని అడుగుతున్నదండి. సో కొంచెము సబ్జాల్లోని వాటరు వేసి తర్వాత దాంట్లోకే కొంచెము షుగర్ కూడా వేసి సోక్ చేశాను అనమాట. అయితే ఇలాగ ఉత్తిగా వాటర్లో కలిపించుకునే కన్నా నేను ఏం చేస్తానంటే సమ్మర్ వచ్చిందంటే చాలండి కోకోనట్స్ని తెప్పిస్తాను. ఆ కోకోనట్స్ వాటర్లో నేను సబ్జాలు కలుపుతాను అనమాట. అప్పుడు మనము షుగర్ ఎక్కువగా కలుపుకోక్కర్లేదు అండ్ సబ్జా కూడా తీసుకున్నట్టు అవుతుంది. అండ్ మా షాను మనుకి ఇలా చాలా ఇష్టమండి. నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నాను. సబ్జాలు కొంచెం వాటర్లో నానబెట్టేసి వాటిని ఇలాగా కోకోనట్ వాటర్లో అయితే మిక్స్ చేస్తాను అనమాట. ఈ కోకోనట్ ఒక్కొక్కటి సిక్స్టీ రూపీస్ ఇచ్చుకుంటున్నారండి. నిజంగా చిన్న గ్లాసుడు వాటర్ కూడా రావట్లేదు. మనం తాగే మంచినీళ్ళ గ్లాస్ అంతా అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కూడా వచ్చి ఉండదేమోని, చాలా తక్కువ వస్తున్నాయి. అండ్ ఈ కొబ్బరి బొండాల్లోని ఇలా పాకుడు ఉంటుంది కదండి, ఇది చాలా బాగుంటుంది టేస్టీగాని. మా షాను మను ఇది ఓపెన్ చేయగానే నాకు నాకని వస్తున్నారు. వాళ్ళిద్దరికి ఇలా స్పూన్తో తీసి పెట్టాను అనమాట. వాళ్ళిద్దరూ తిన్నారు, నేను కూడా ఒక స్పూన్ తిన్నాను. సో ఇంకా ఇది అయిపోయిందండి. ఈ సబ్జాలు కోకోనట్ వాటర్ని బాగా మిక్స్ చేసి పిల్లలకైతే గ్లాసుల్లో వేసి ఇస్తున్నాను అనమాట. చాలా బాగుంది. షాను ఒక రెండు గ్లాసులు, మను రెండు గ్లాసులు తాగింది, నేను ఒక గ్లాస్ అయితే తాగాను. మొత్తం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వచ్చింది. అంటే ఇది చిన్నవి అండి, ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ కూడా పట్టదేమో ఇందులోని. ఇలా కోకోనట్ వాటర్ తాగుతున్నప్పుడు సబ్జాలు నోటికి అడ్డపడతాయి కదా, భలే అనిపిస్తుంది అది నాకు. మీలో ఎంతమంది సమ్మర్ వస్తే సబ్జాలు తాగుతారన్నది కామెంట్ చేయండి. మేమైతే మాత్రం షూర్గా తాగుతాము. మా షాను మనుకి ఇది చాలా ఇష్టం కూడాని. నెక్స్ట్ అయితే నేను త్వరగా బట్టలన్నింటిని ఆరవేసుకుంటున్నాను. ఈ లోపల షాను మను అయితే కాసేపు బొమ్మలు చూస్తామమ్మా అంటే టీవీలో అయితే వాళ్ళకి బొమ్మలు పెట్టాను అనమాట. మనము పిల్లలకి బొమ్మలు చిన్న స్క్రీన్ అంటే ఫోన్లో ఇచ్చేదానికన్నా వాళ్ళకి టీవీలో పెట్టామనుకోండి పెద్ద స్క్రీన్ కాబట్టి ఇంకా ఒకటే బొమ్మ చూస్తారు. అదే ఫోన్ అనుకోండి రిపీటెడ్గా టచ్ చేస్తూ మారుస్తూ ఉంటారు. ఇంక నేను అలాగ వైఫై కనెక్ట్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది అనుకున్నప్పుడు సడన్గా అటు ఇటు తిరుగుతున్నట్టు ఆపేస్తాను అనమాట. ఆపేస్తే ఇంకా అది అలా తిరుగుతూనే ఉంటుంది. వాళ్ళకి చూసి చూసి విసుకొచ్చి ఇంకా ఫోను I mean TV కట్టేస్తారనమాట, వాళ్ళు ఇంకా చూడరు. సో నేనైతే ఇదే ఫాలో అవుతానండి. పిల్లలు వాళ్ళ కోరిక తీరుతుంది అండ్ ఎక్కువసేపు చూడకూడదు అన్నప్పుడు నేను ఇలా వైఫై అయితే ఆపేస్తూ ఉంటాను. ఇంకా షానుని క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి తీసుకెళ్ళడానికి టైం ఉందండి. ఈ లోపల అయితే నేను త్వరగా పప్పు అయితే రుబ్బేసుకుంటున్నాను. మినపప్పు నానబెట్టాను అనమాట. రేపు మా చిన్నత్తయ్య వాళ్ళు వస్తున్నారు కదా, మార్నింగ్ రాగానే వాళ్ళకి టిఫిన్ అవి ఉండాలి కదా అనేసి మినపప్పు అయితే వేసానండి. అయితే మినపప్పు వేసేసాను కానీ ఇడ్లీ రవ్వ లేదు అన్న విషయాన్ని అయితే మర్చిపోయాను. ఇంకా మంత్ స్టార్ట్ అయ్యింది కదండి, మేము ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లోనే వెళ్తున్నాము. డీమార్ట్కి వెళ్ళి అన్నీ కావాల్సినవి తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు మంత్ స్టార్ట్ అయ్యింది, ఇడ్లీ రవ్వ అయిపోయినాయి, వేరుశనగ గుళ్ళు, మంచు నూనె, సాల్ట్ ఇలా అన్నీ నిండుకున్నాయి అనమాట. ఇవన్నీ మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి డీమార్ట్కి వెళ్ళి. ప్రస్తుతానికైతే ఇంకా ఈ వీక్ కొంచెం బిజీగా ఉంటాము, అత్తయ్య వాళ్ళు రావడము, తర్వాత ఇంకా అలా అలా ఉంది, వెళ్ళాలి. నెక్స్ట్ వీక్ షాను బర్త్డే ఉంది కదా, ఈ లోపల వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలి, చాక్లెట్స్తో సహా అన్నీ తేవాలన్నమాట. ఇంకా ఇడ్లీ రవ్వ చూస్తే నేను ఎప్పుడు ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు మినపప్పు, ఒక గ్లాస్ మినపప్పు అయితే నాలుగు గ్లాసులు రవ్వ అయితే వేస్తానండి. అంటే ఉరుమైన దాన్ని బట్టి చూసుకుంటాను. అయితే ఇంకా కరెక్ట్గా మూడు గ్లాసులు ఉంది. సరే పిండి కూడా పెద్ద ఎక్కువ ఉరుము అవ్వలేదు కదా అనేసి ఆ మూ మూడు గ్లాసులు అలా కలిపేశాను. తక్కువ వస్తే ఇంకా సాయంత్రం మా వారిని తెమ్మని కలుపుదాంలే అన్నట్టు కలిపేశాను. బట్ సరిపోయిందిలేండి, మరీ తక్కువేం కాలేదు, అలా కరకండిగా అలా సరిపోయింది.
టైం అయితే ఫోర్ ఫార్టీ సెవెన్ అవుతుందండి. పప్పు రుబ్బేసి గ్రైండర్ అవి కూడా తోమేశాను. గిన్నెలు ఉంటే పిల్లల లంచ్ బాక్స్ అవి అవి కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా పావు గంట టైం ఉంది. షాను తీసుకుని క్రికెట్ గ్రౌండ్కి అయితే వెళ్ళాలి. ఇంకోండి నేను పప్పు రుబ్బుకునే లోపల మా పిల్లలు ఆ బెడ్రూమ్ని బెడ్రూమ్లో ఉంచలేదు, మొత్తం పేపర్లు కట్ చేసేసారు. అండ్ మా షాను మను అయితే నా కోసం గ్రీటింగ్ కార్డ్స్, వాచ్, ఉంగరాలు అన్నీ తయారు చేసేసారు. మీకు చూపిస్తాను చూడండి అవి. ఇంకోండి గ్రీటింగ్ కార్డ్ తయారు చేసింది mom, my mom and dad.
నాకు ఇది సెల్ఫీ కదా, అన్నీ రివర్స్లో కనిపిస్తున్నాయండి. నేను మీకు చూపిస్తాను ఇలాగ తిప్పి. ఇది మా షాను చేసిన గ్రీటింగ్ కార్డు, ఇది నా మొంతలు చేసిన గ్రీటింగ్ కార్డు అండి. సో ఇవి ఏం చేశారు అన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది మా షాను చేసిన గ్రీటింగ్ కార్డు అండి. Welcome, I love my mom and dad, they help me in everything. చూసారా ఎంత బాగా చేసిందో మా షానమ్మ. నెక్స్ట్ ఇది నా మన తల్లి చేసిందండి. My mom and dad, I love my mom and dad, they help me in everything. ఈ మ్యాటర్ అయితే షాను రాసిచ్చేసిందంట. అదేమో గ్రీటింగ్ కార్డ్కి పైన ఈ పువ్వులు ఒకటే అంటించుకుంది అంతే. ఈ పువ్వులు ఎక్కడే అనుకుంటున్నారు? మైసూర్ శాండిల్ సోప్ది బాక్స్ వస్తుంది కదండి, దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అందులో నుంచి పువ్వులు అయితే తీసుకున్నారు. ఈ ఉంగరం ఎవరు చేశారమ్మా నాకు?
నేను
నువ్వు కదా, నువ్వేనా?
నేను ఇది నేను చేసేది.
ఇంకోండి, ఇది మా బో బొట్టనీళ్ళకి పెట్టుకోలేము ఈ ఉంగరం. నేను
ఇంకా నాది
మా మను ఉంగరం చేసిందండి నాకు. ఇదిగోండి, ఇది మా షాను చేసిన ఉంగరం. బ్రాస్లెట్ ఇదమ్మా, పెట్టే బ్రాస్లెట్ పెట్టే.
బ్రాస్లెట్ ఇదిగో గమ్మేది చూడండి. ఇంకో ఓకే.
గమ్మండి ఇచ్చేస్తావేంటి నా చేతికి?
అవును, అతికించాలి కదా.
అయ్యా ఊడిపోతుంది,
నాకు
లేట్ అయిపోతుంది క్రికెట్కి త్వరగా. అమ్మ నా చెయ్యి కంటిచ్చేస్తున్నావే.
పెట్టుకో.
ఇంకోండి బ్రాస్లెట్. ఇది బ్రాస్లెట్ మీద I love you mom అని రాశారండి. చూసారా ఎన్ని చేసేసారో నా బిడ్డలు ఇద్దరు కలిసి నా కోసం. ఉంగరాలు, గ్రీటింగ్ కార్డులు అన్నీ పేపర్స్తో చక్కగా చేసేసారు. Thank you Shanu, thank you మన తల్లి. నా బంగారు thank you మన తల్లి. క్రికెట్ గ్రౌండ్ నుంచి అయితే వచ్చేసానండి. ఇంకా అప్పుడు బియ్యం కడుగు పెట్టేస్తే వంట పని అయిపోతుంది. ఇంకా కూర వండక్కర్లేదు. మార్నింగ్ నేను పప్పు టమాటా వండాను కదండి, ఆ పప్పు టమాటా ఉంది, దానికి ఇంకా అన్నం ఒకటి వండుకుంటే సరిపోతుంది అనమాట. ఆవకాయ పచ్చడి ఉంది. ఇంకా మా వారికి షానుకి అయితే ఎగ్ ఆమ్లెట్లు వేస్తాను. ఇంకా మార్నింగ్ రెండు ఎగ్స్ ఉడకేసానండి, మను తింటదేమోననేసి. బట్ మను తినలేదు, ఒకటే తిన్నది, అది కూడా ఎల్లో తినట్లేదు అనమాట, వదిలేస్తుంది. ఇక మనుకి ఇది నంజు పెట్టి పప్పేసి అన్నం పెట్టేస్తాను. ఇంకా నేను మామూలు అన్నమే తినేస్తానండి. ఇంకా ఈరోజు ఫ్రైడేనే కానీ నేను అంత పట్టింపు ఉండదు అనమాట. టిఫిన్ కావాలంటే టిఫిన్ తింటాను, అన్నం కావాలంటే అన్నం తింటాను. మ్యాక్సిమం అన్నమే తినేస్తానండి. సో అలా అనమాట. ఇంకా బియ్యం కడిగి పెట్టేస్తాను. తర్వాత ఇంకా వంట అయ్యాక ఇవన్నీ క్లీన్ చేసుకుంటా రావాలి.
ఇంకా ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసుకుని మాప్ పెట్టేసుకుంటాను. మళ్ళీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ కల్లా చిన్నత్తయ్య వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు అనేసి అన్నారన్నమాట ఈయన.
మార్నింగ్ మా వారైతే ఎగ్స్ తీసుకొచ్చారండి. ఎగ్ రేట్లు రోజు రోజుకి అలా పెరిగిపోతున్నాయండి. నేను మొన్న ఎగ్కి వెళ్తే ఎయిట్ రూపీస్ ఇచ్చుకున్నారండి ఒక ఎగ్. అమ్మో ఎగ్ రేట్లు ఎలా పెరిగిపోతుంది ఏంటి అని అనిపించింది అనమాట. ఇంక ఇలా కాదు, మీరు ట్రే తీసుకొచ్చేసేయండి, దాని మీద అయితే కనీసం ఒక టెన్ రూపీస్ అయినా సేవ్ అయినట్టే కదా అనేసి ట్రే తీసుకొచ్చేమన్నాను. అందులోనూ మనుకి మమ్స్ వచ్చాక రోజుకి ఒకటి రెండు కోడిగుడ్లు అయితే అలా ఉడకేస్తున్నానండి. ఇంకా రోజు అయిపోయినప్పుడల్లా వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా ఆయన ఒక ట్రే తీసుకొచ్చేసారు. ఆ ఎగ్స్ అయితే నేను సర్దలేదనమాట, అవి ఇప్పుడు సర్దుకుంటున్నాను. ఇక ఇప్పుడు అయితే గిన్నెలు తోముతున్నాను కదండి, ఇది నైట్ డిన్నర్ తర్వాత అనమాట. మార్నింగ్ చేసిన పప్పు టమాటా ఉంది, ఇంకా అన్నం వండుకుని తినేసాము మేము డిన్నరు. ఇక డిన్నర్ అయిన తర్వాత గిన్నెలు తోముతున్నాను. మీరు నా ఫేస్ అబ్జర్వ్ చేశారో లేదో కానీ చలి వచ్చేస్తుందండి. ఒక రకమైన పులపరం అనమాట, ఫీవరిష్ ఫీలింగు, గొంతుకు నొప్పి, దగ్గు అలా ఉన్నది నాకు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నాకు తగ్గిపోయినాయండి, ఏమీ చేయలేదు. గిన్నెలు తోమేసి అలాగే చాలా ఎర్లీగా టెన్ ఫిఫ్టీన్ కల్లా నిద్రపోయాను. ఎర్లీగా నిద్రపోవడం అలా నిద్రలో సెట్ అయిపోయిందనమాట. ఇప్పుడు బాగానే ఉన్నాను. నిన్న ఎందుకో మరి బాడీ పెయిన్స్ వచ్చేసి ఫీవరిష్ ఫీవరిష్గా అలా అనిపించింది, చలి చలిగాని. ఇంక ఇంకోండి ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ముందు తోముకునే సర్దుకుని తర్వాత అయితే ఇప్పుడు మళ్ళీ తోమిని అన్నింటినీ కడుక్కుంటున్నాను. మా వారైతే మాత్రము వీడియో తీస్తున్నారు. అండ్ ఇంకా నాకు పులపరం వచ్చేసింది కదా, నైట్ మళ్ళీ పడుకున్నప్పుడు ఇల్లంతా శుభ్రం చేసుకునే పడుకుంటానండి. ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్ అయినా ఇల్లు శుభ్రంగా ఉంటుంది కదా. సో మ్యాక్సిమం నైట్ ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకునే పడుకుంటాను. ఇంకా మా వారైతే ఇంకా నేను చేయగల చేసేలాగా లేను అనేసి ఇల్లంతా పాపం ఆయన సర్దేసి తుడిచేశారనమాట. ఇక మా షాను మను మొదలు పెట్టారండి. మా వారు మాప్ పెడుతుంటే మేం పెడతామంటే మేం పెడతామనేసి వచ్చి ఆ స్పిన్ మాప్ తీసుకున్నారు. ఇది మా పిల్లలిద్దరికీ చాలా బాగా నచ్చేసింది అనమాట ఈ మాపింగ్. ఇంకా అది వాళ్ళు తెగ ట్రై చేసేస్తున్నారండి. నెక్స్ట్ అయితే నేను గిన్నెలు తోమేశాక పాలు మరిగిచ్చేసి పిల్లలిద్దరికీ కలిపేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు తాగాక మిగిలిన పాలు నేను తాగేసాను అనమాట. ఇంకా గ్యాస్ స్టవ్ ఒకటి నేను క్లీన్ చేయలేదండి, మనుకి బాగోపోవడము, ఇంకా నేను అక్కడికక్కడ ఇంట్లో పనులు మాత్రమే చూసుకున్నాను తప్పించి ఆ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ ఇవేం క్లీన్ చేయలేదు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. మా వారైతే ఇల్లు మొత్తాన్ని చాలా నీట్గా శుభ్రం చేసి ఉంచారండి. ఒక పక్కేమో పిల్లలేమో మాప్ పెట్టేస్తున్నారు, తర్వాత మళ్ళీ మా వారు ఇంకోసారి పెట్టారులేండి. ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తెగ పామేస్తున్నారు, అది వాళ్ళకి చాలా సరదాగా ఉందన్నమాట ఆ మాపింగ్. సో ఇంకా దాంతోనే తిరుగుతున్నారు వాళ్ళు. నేనైతే మాత్రం ఇంకోండి ఎంత జిగురు పట్టేసిందో ఈ స్టవ్, ఒక్క నాలుగు రోజులు శుభ్రం చేయకపోతే చిరాకు అయిపోతుందండి. ఇంక ఇందులో అయితే నేను విమ్ జెల్ ఉందనమాట, ఆ జెల్ వేసి ఒకసారి తోముతున్నాను. అయితే నేను ఎక్కువ వేసేసినట్టున్నానండి, చాలా టైం పట్టేసింది. ఇంకంత వీడియో కూడా నేను ఏం షూట్ చేయలేదు, ఫోన్ నిండుగా ఉందనేసి. అలా క్లాత్తో రుద్ది కొద్ది నురగొస్తూనే ఉంది. అలా చాలాసేపు రుద్దగా రుద్దగా స్టవ్ అయితే మాత్రము చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి సరైన ప్లేసే కుదరలేదండి ఈరోజు.
ఏదో ఒక సౌండ్లో వస్తూనే ఉంది కదా ఈరోజు మీకు వాయిస్ ఓవర్ అంతని. ఇంక ఇదిగోండి మా వారైతే పిల్లలు ఆల్రెడీ ఒకసారి పెట్టేశారు. ఇక ఫైనల్గా మా ఆయన అయితే ఇల్లంతా మళ్ళీ మాపింగ్ పెట్టుకుంటూ వస్తున్నారు. ఇంకా పనులు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లంతా శుభ్రం చేసేసాను. గ్యాస్ స్టవ్ అలాగే గిన్నెలన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాము. కరెక్ట్గా టైము టెన్ ఓ క్లాక్ అవుతుందనమాట. ఇంకా బాదం గుళ్ళు అవి నానబెట్టేసి నేనైతే ఇంకా పడుకుందామని చెప్పేసి పడుకున్నాం అనమాట.
ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నామండి. టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది comment చేయండి.
Good night.
Thank you so much for watching this video.
Good night, sweet dreams.
Good night. Manu నీకు ఎలా ఉందమ్మా చెప్పు?
నొప్పి వస్తుంది నొక్కుతుంటే.
అక్కడ నొప్పి వస్తుంది ఇంకానే?
నొక్కుతుంటే
నొక్కితేనే వస్తుంది, ఎవరికైనా వస్తుంది, నాకు వస్తుంది. ఇంక రేపు వెళ్ళిపోవాలి స్కూల్కి.
గట్టిగా కొ గట్టిగా కాదు, నొ స్లోగా నొక్కుతుంటే కూడా.
చిన్ను సరే రేపు వెళ్ళిపోవాలే స్కూల్కి. ఎలా చూ రేపు హాఫ్ డేనే వెళ్ళిపోతావా?
రేపు హాఫ్ డేనా? సరే వెళ్ళిపోతా, వెళ్తా.
మండే మండే వెళ్తావా? వెళ్తావా?
అమ్మా, good night.
వెళ్తానని మాత్రం మనస్ఫూర్తిగా చెప్పదండి అది.
Good night.
Good night, sweet dreams.
Good night, sweet dreams.